వారాహి డిక్లరేషన్ అని ప్రకటించారు. మరి వారాహి డిక్లరేషన్ పేరిట ఆలయాల్ని, హిందూ ధర్మాన్ని రక్షిస్తానని నాటకాలు ఆడి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు నిద్రపోతూ ఉన్నారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు నిద్రపోతూ ఉన్నారు. రాష్ట్రంలో అనేక ఆలయాల్లో వరుసగా అపచారాలు జరుగుతూ ఉన్నా, దేవుడు భూములు కొట్టేస్తూ ఉన్నా, దేవుడు సొమ్ముని కాజేస్తూ ఉన్నా మీ వారాహి డిక్లరేషన్ ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు? మీరు ఎక్కడ నిద్రపోతా ఉన్నారు? సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ గారు మీరు ముసుగేసుకున్నది దేవాలయాల భూముల్ని, దేవుడి సొమ్ముని కొట్టేస్తున్న వాళ్ళకి అండగా నిలబడ్డం కోసమా? అండగా నిలబడ్డం కోసమా? మీరు సమాధానం చెప్పాలి. అలాగనే మీ O G సినిమా కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ గొడుగు వెంకన్న స్వామికి చెందిన నలభై ఎకరాల భూముల్లో ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఇది నిజమా అబద్ధమా? దేవుడి దగ్గర కొట్టేయాలని చూస్తున్నటువంటి భూముల్లో O G pre release cinema function ఏర్పాటు చేశారా చేయలేదా? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. గతంలో అనేక విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరగకపోయినా జరిగినాయి అని ఇష్టానుసారం దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దుష్ప్రచారం చేసి దేవాలయాల్ని కూల్చిన వ్యక్తులే బురద జల్లేటువంటి ప్రయత్నం చేశారు. అటువంటి వారిలో మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కూడా ఉన్నారు. అనేక సందర్భాల్లో ట్విట్టర్లు కూడా వరుసగా వేసి వారు ట్విట్టర్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా వేసి విరుచుకుపడ్డారు. ఇప్పుడు పురంధరేశ్వర్ గారు, ప్రస్తుత అధ్యక్షులు మాధవ్ గారు, మీరు కూడా నిద్రపోతున్నారా, పడుకున్నారా? ఈ వరుసగా జరుగుతున్నటువంటి ఆలయాల దోపిడీ, దేవుడి భూములు స్వాహ, ఆలయాల్లో జరుగుతున్న అపచారాలు మీకు కనబడట్లేదా, వినపడట్లేదా, లేకపోతే నిద్రపోతున్నట్టు నటిస్తా ఉన్నారా?
మీరు సమాధానం చెప్పాలి. మీరు సమాధానం చెప్పాలి. హిందూ ధర్మాన్ని, హిందూ దేవాలయాల్ని కాపాడినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు దేవాలయాల్ని కూలిస్తే దేవాలయాల్ని కట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తిరుమల తిరుపతి లాంటి ఆలయ పవిత్రతని కాపాడి భక్తులకి విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అపచారాలు జరిగాయి అన్నీ చూస్తూనే ఉన్నాం కదా. ఎవరు హిందూ ధర్మాన్ని కాపాడింది? ఎవరు హిందూ ఆలయాల్ని నిర్మించింది? రాష్ట్ర ప్రజలు కూడా ఈ అంశాన్ని గమనించాలి. చంద్రబాబు గారి హయాంలోనే హిందూ దేవాలయాలకి, హిందూ ధర్మానికి తీవ్రమైనటువంటి ద్రోహం జరుగుతుందని మనందరికీ కళ్ళ ముందే కనబడతా ఉంది కదా. ప్రస్తుతం మనందరికీ ఇప్పుడు మనందరికీ కనపడతానే ఉంది కదా. మీరు చూసుకోండి, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే ఆలయాల కూల్చివేత పాపం ఆయనకే చుట్టుకుంది. పుష్కరాల్లో తొక్కిసలాట పాపం, తిరుమలలో వేయి కాళ్ల మండపం కూల్చివేత పాపం, టీటీడీ నిధుల దారి మళ్లింపు పాపం, తిరుపతిలో తొక్కిసలాట పాపం, హాతీరాం మఠం ఆస్తులు కాజేసే పాపం, తమిళనాడులో సదావర్తి భూములు కాజేసినటువంటి పాపం, శ్రీవారికి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ఎందుకని అడిగినటువంటి పాపం, సింహాచలంలో గోడ కూలి భక్తులు మరణించినటువంటి పాపం, శ్రీవారి లడ్డూపై విషప్రచారం చేసినటువంటి పాపం. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వరుసగా ఆలయాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇన్ని పాపాలు మూటగట్టుకున్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం దేవుడు మాన్యాలను కూడా వదలట్లా. వందల వేల ఎకరాలని దోచుకుంటూ మహాపాపానికి ఒడిగడతా ఉన్నారు. ఈ మహాపాపానికి రాబోయే ఎన్నికల్లో మీకు ఓటమి కాదు, మీ పార్టీ భూస్థాపితం చేసేలాగా దేవుడే దేవుడే అటువంటి కార్యక్రమాన్ని చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా దేవాదాయ ధర్మాదాయ శాఖలో మీరు ఆస్తుల్ని కాపాడాలి, ఆస్తుల్ని కాపాడాలి. అదేవిధంగా చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా దేవుడు మాన్యాల్ని దోచుకోవడం ఆపేయాలి. లేకపోతే హిందూ సమాజం, హిందూ భక్తులు ఆ దేవదేవుడైనటువంటి కలియుగ వెంకన్న స్వామి మీకు తగిన రీతిలో గుణపాఠం చెప్పి తీరుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.